జిల్లా కోర్టులో బ్యాంక్ ఏర్పాటు కోసం కర్నూలు ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జి ఖబర్ది పరిశీలించారు. ఈ సందర్భంగా నంద్యాల పట్టణంలో ఉన్న స్థానిక జిల్లా కోర్టులో ప్రజలకు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో కోర్టు ఆవరణలో బ్యాంక్ ఏర్పాటుకు కర్నూలు ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జి ఖబర్ది పరిశీలించారు. ఇక్కడైతే బాగుంటుంది, ప్రజలకు ఇబ్బంది లేకుండా ఇంత విధంగా ఏర్పాటు చేయాలని తెలిపారు. అదేవిధంగా కోర్టులో అభివృద్ధి పనులకు త్వరలో శ్రీకారం చుట్టడానికి ప్రత్యేక చర్యలు చేపట్టడం జరుగుతుందని, కోర్టు ఆవరణలో బ్యాంక్ పోస్టాఫీస్ ఏర్పాటు చేయడం జరుగుతుందని, మరోసారి బ్యాంక్ అధికారులు, రెవెన్యూ, ఆర్ఎండ్బీ అధికారులతో సమీక్ష నిర్వహించి ఎలా చేయాలి అనే అంశాలపై చర్చించడం జరుగుతుందని తెలిపారు.
తర్వాత కొంచెం మన లేడీ జడ్జెస్ ఎవరు
మొత్తం ఈ నాలుగు
అలా కాదు
ఇది అయితే ఖాళీగా ఉంది.
అదే వచ్చిన తర్వాత కొంచెం పరిచయం చేయండి మేడము.
కాదు చేయాలంటే ఇప్పుడు కూడా
తాంబూలం ఇవ్వాలనుకుంటున్నారు మా ఆవిడ. Lady officer, gents officer wives, lady officers.
ఇటు సైడ్ నుంచి
తాంబూలం ఇవ్వాలి.
టైం
ఎందుకంటే మన లోపల నుంచి బ్యాంక్ వాడికి ఇవ్వకూడదు.
సార్
వాడు రోడ్డు యాక్సెస్ అటు రావాలి లేదా అటు
ఇటు సైడ్ ఇటు సైడ్
ఆల్రెడీ ఆల్రెడీ ఉంది సార్ అది మనకి యాక్సెస్. మనం ఆడ ఏం సెపరేట్ చేసుకోవట్లేదు మన బైక్స్ ఇట్లాగే వస్తాడు.
ఎక్కడుంది?
పోస్ట్ ఆఫీస్కి అలాగే ఇచ్చే కదా సార్ మనము. ఇటు నుంచి వెళ్ళారు పోస్ట్ ఆఫీస్ కూడా వెళ్ళారు ఇటు నుంచి. ఇది మెటీరియల్ ఆల్టరేషన్ సార్, ఎందుకంటే ఆల్రెడీ పోస్ట్ ఆఫీస్ మనకి ఇది ఇచ్చాం వే. వీళ్ళు ఇటు వెళ్ళిపో, వీళ్ళు ఇటు వెళ్తారు, వీళ్ళు ఇటు వెళ్తారు మనకంటే.
వాళ్ళు సెక్యూరిటీ వాళ్ళు కూడా వచ్చినారు సార్, చూసుకోమన్నారు ఇంజనీర్ వాళ్ళు. ఒకసారి అంత మీరు ఓకే అనుకుంటే సార్తో మాట్లాడదాం. ఇదైతే ఎక్స్పెన్సెస్ వాళ్ళకి తగ్గిపోతుంది, మాకు స్ట్రెంత్ ఉంటుంది అని వాళ్ళు.
అది అదైతే వాళ్ళకి ఎక్కువ అవుతుందండి అలా.
అది ట్వంటీ ఫైవ్ ల్యాక్స్, అది ఫార్టీ నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో కట్టినాం సార్ అది.
ఓకే,
అది దానికి స్ట్రెంత్ లేదు.
అంటే ఫర్ ఎవర్ కంటిన్యూ అవుతాం కదా, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉంటాం మేము.
మినిమం ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అన్నా మాకు
సో ఇది పెరుగుతుంది కాబట్టి అది డిమాలిష్ చేయాలి. ఇరవై సంవత్సరాలు ఇరవై లక్షలు పెట్టి పది లక్షలు పెట్టి డిమాలిష్ చేయడం ఎందుకు, ఇది ఆల్టర్నేట్ అకామిడేషన్ కావాలన్నా.
ఒక ఆయన ఆయన సార్ అంటున్నారు సార్.
అంటే నేను అనేది నేను అనేది ఇప్పుడు మీరు ఆలోచించాలి.
సార్ అవును సార్,
ఎట్లా ఆలోచించాలంటే బ్యాంక్ ఒకటి పెట్టిందంటే పబ్లిక్ వస్తారు.
అవును సార్. అందులో ఈ యాక్సెస్ అయితే వాళ్ళకి ఫ్రీ అయిపోతాం, మనకు డిస్టర్బెన్స్ ఉండదు. వాడే వస్తుంటాడు, వెళ్ళిపోతుంటాడు బయట బయట.
నీకు మన అడ్వకేట్స్ మన కోర్టు వాళ్ళు కాదు, ఇక్కడ అకౌంట్స్ ఓపెన్ అయిపోతాయి.
అంతే లేదు సార్, బయట వాళ్ళు కూడా వస్తారు.
ఈ ఇప్పుడు ఈ విడో పెన్షన్ పెన్షన్ అకౌంట్స్ అన్నీ ఓపెన్ అవుతాయి.
వీళ్ళు అప్పుడే పోస్ట్ ఆఫీసులు ఫీల్ అవుతున్నారు, బాబా సార్ మీరు ఈడే బ్యాంక్ పెట్టి మాకు బిజినెస్ అవుతుంది అంటున్నారు.
రోడ్డు వాళ్ళకే వాళ్ళ వాళ్ళదే వీళ్ళది వీళ్ళదే. వెళ్దాం, వాళ్ళకి ఇబ్బంది ఉండదా వాళ్ళు చెప్పిన ప్రకారం.
వాళ్ళకే ఇబ్బంది లేదు సార్. ఒకసారి వాళ్ళు రమ్మన్నాం సార్, మీరు ఫ్రీ అయినప్పుడు.
ఒకసారి అయిపోయింది, ఇక్కడ డేట్ ఫిక్స్ అయిపోయింది. ట్వంటీ ఫోర్త్ వస్తాను. వచ్చినప్పుడు బ్యాంక్ వాళ్ళు ప్లస్ సెక్యూరిటీ వాళ్ళు కనుక వస్తే, ఆర్ఎండ్బి వాళ్ళు కూడా వస్తే మొత్తం చూసుకోవటం, చేస్తాం, వెళ్ళిపోవటం.
అంతలే ఓకే.
మరి దీన్ని ఏం చేద్దాం?
ఇది క్యాంటీన్ పెట్టుకుంటాం.
క్యాంటీనా?
కోర్టుకి రెంట్ కట్టాలి,
కడతాం సార్.
లెక్క అది.
అది
ఫర్నిచర్ రావట్లేదయ్యా, నన్ను ఏం చేయమంటా?
కొత్త సంవత్సరం కొత్తగా వేస్తాం సార్ అన్నీ.
నూట యాభై చేసి దానికి శాంక్షన్ అయిపోయినాయి, అది తీసుకున్నా. దీనికేమో కోర్టు కట్టి
నేను దాంట్లో వెళ్తాను సార్.
ఊరికే ఏం కాదు.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone zero eight five one four two four zero two six five.
Cell number double nine five nine seven double four three double four.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, Nandyal.
Phone zero eight five one four triple two three double four.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.